దాహార్తిని తీర్చే పంచాయతీ తాగునీటిని ప్రాసెసింగ్ ప్లాంట్లకు, పంట తోటలకు వినియోగించడం అన్యాయమని రాముడుపాలెం పంపు ఆపరేటర్స్ నాగరాజు, మోషేలు ఆవేదన వ్యక్తపరిచారు. మంగళవారం మండలంలోని గంగపట్నం గ్రామంలోని వెంకటేశ్వరపురం వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముదివర్తిపాలెం నుంచి రాముడుపాలెం వెళ్లే మంచినీటి పైప్ లైన్లను కొంతమంది అక్రమార్కులు అడ్డదారుల్లో మళ్లించి రొయ్యల ప్రాసెసింగ్ ప్లాంటుకు మరియు 5 ఎకరాల మునగతోటకు వాడుతున్నారని వాపోయారు. రాముడుపాలెం గ్రామ ప్రజలకు తాగేందుకు నీళ్లు రాకపోవడంతో ఆరా తీయగా కొందరు వ్యక్తులు మార్గం మధ్యలో అడ్డగోలుగా పైపును తవ్వి తాగునీటిని తమ సొంత వ్యాపారాల నిమిత్తం వినియోగించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులకు తెలపగా వారు ఏమీ పట్టించుకోకపోవడంతో మీడియా దృష్టికి తీసుకొచ్చామని స్పష్టం చేశారు. ఉన్నతాధికారులు ఈ సమస్యపై చర్యలు తీసుకుని పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా చూడాలని కోరారు.
చచ్చిపోతుంటే నీళ్ళక కాదు, నీళ్ళకి చచ్చిపోతా ఉంటుంది మేము నీళ్ళు లేక ఎండలక.
చూసి మాట్లాడండి. ఎన్ని రోజులు టైం రాలేదా?
మాకు 3 నెలల నుంచి ఆడొస్తున్నాయి సద్రంగా నీళ్ళ. నీళ్ళు రాక చచ్చిపోతా. పెద్ద పెద్ద వాళ్ళు అందరూ మాటలు పెట్టుకొని అన్ని వేసుకొని చేసుకుంటుండ్రి. మా పోటు పేదవాళ్ళకి మాకు కట్ట వస్తాయే, అది ఎట్ట వస్తాయని మాకు. మేమేం పోసుకున్నాము, బిడ్డలమే తల్లులు అందరమే.
నీళ్ళు వేసే నీళ్ళు కూడా రోజు మార్చి రోజు వేస్తుంది.
మాట్లాడు.
అది ఆ నీళ్ళు కూడా రోజు మార్చి రోజు వస్తుందా, మాకేం కుండలు కాడ లేకపోయా.
రోజు మార్చి రోజు వేస్తుంది. ఆ నీళ్ళే రాకపోతే రోజు మార్చి రోజు వేసిన అవి కూడా సదరంగా వేయకపోతుండే నీళ్లు.
ముదివర్తిపాలెం నుంచి వస్తుంటే దోవలో లాగేస్తున్నారు. ఆ మాట చెప్పండి.
బిడ్డలు పాపలు ఉండేది అయిపోయా.
మాటర్లు వేసి వాళ్ళు లాగేసుకుంటుండే పెద్ద పెద్ద మాటర్లు. మాకు నీళ్ళు లేకపోయా.
అది నీళ్ళు ఏం చేయాలని మేము
ఏడా నీళ్ళు రాకపోతుండే మాకు. ఎటు పోయి తెచ్చుకోవాలి మేము నీళ్ళు? ఎట్ట బతకాలి ఏడా?
ఇద్దరు లేస్తే ఏ పని చేయాలన్నా నీళ్ళతో పని అయిపోయి మనకు. రోజు మార్చి రోజు వేస్తున్నా నీళ్ళు కూడా రాకపోతే ఎట్ చేయాలని, ఎట్ట బతకాలా?
ఆ రోజు మార్చి రోజు కూడా రాకపోతుండే మాకు. ఎట్ట బతకాలి, ఎట్ట ఉండాలి, ఇప్పుడు ఏం
నీళ్ళ చిన్న చిన్న కూటాలు
వచ్చేది
తాగాలి
అయిపోయి.
ఎండాకాలం అయిపోయా, నీళ్ళు లేకపోయా, ఏమి లేకపోయా, ఎట్ట బతకాలా?
మునగ చెట్లు వేస్తున్నారు అక్కడ.
మాకు వచ్చే నీళ్ళలో కూడా ఆడేసుకుని అటగించుకునే మేము ఎట్ట బతకాలేడా?
అనా అదే కొంతమంది
ఊరుకునే చెప్పలేము, మా కాడికి ఏం పెద్దోళ్ళు ఏం రావటం లేదు మాట్లాడేదానికి కాడ.
ఊర్లోకి నీళ్ళు వస్తుంటే వాళ్ళు అడిగిస్తుంటారు.
వాళ్ళు అడ్డగించుకున్నప్పుడు మాకు నీళ్ళు రావాలి కదా.
అది ఆడాటికిచ్చేసిండ్రి సగం నాన్న కాలం
రొయ్యల ప్లాంట్లకి
అది ఎట్ట అటగించుకుంటారు? మాకు వచ్చే నీళ్ళు వాళ్ళు ఎట్ట అటగించుకుంటారు?
నేల పెంటలకి మునగ చెట్లకి వాటికి అవసరమా?
మునగ చెట్లకు అవసరమా?
మేము మట్టుకు
మాకు నీళ్ళు
రొయ్యల పేట
పంచాయతీ
అవసరమా?
నీళ్ళకి అవసరమా?
పెట్టేసుకున్నాం.
నాది వచ్చి రాముడుపాలెం గ్రామం, రాముడుపాలెం. నేను వాటర్ సప్లై చేస్తాను. ఇది రాముడుపాలెం గ్రామానికి పోయే పంచాయతీ లైన్ ఇది. ఈ లైన్కి వచ్చి పేదలకు పోయే నీళ్లు రొయ్యల ప్లాంట్కి తీసి వాడుతూ ఉన్నారు. ఈరోజు మేము అది చూడడం జరిగింది. వాళ్ళు దొంగతనంగా లాక్కుని ఎన్ని రోజుల నుంచో చేస్తున్నారు. ఇది మాకు జనాలకు నీళ్ళు రాలేదని జనాలు ప్రజలు ఈదుల్లోకి వచ్చి బిందెలు ఎత్తుకుని ఈదుల్లోకి వస్తే మేము ఎత్తుకుంటే ఇక్కడికి వచ్చాము. మేము వాటర్ సప్లై వాళ్ళమే. ఈ విధంగా వీళ్ళు చేస్తున్నారు. దీనికి మేము మిమ్మల్ని ఆశించాము. మీరు దానికి ఏ సమాధానం చెప్తారో చెప్తే అధికారులు కూడా చెప్పుకున్నాము.
ఒక 900 ఇళ్ళకి నీళ్ళు రాలేదు వీళ్ళ వల్ల, ఈ పాయింట్ వల్ల, క్రాసింగ్ పాయింట్ వల్ల. దాని తోట ఉంటే అది గంగపట్నం హనుమంతనాయుడు వాళ్ళదంట. దానికి ఒక ట్యాప్ లాగి పైప్ లైన్ ద్వారా ప్రతి మునగ చెట్టుకేసి వాళ్ళు 10 ఎకరాలు సాగు చేస్తున్నారు ఈ నీరుని. ఒక గ్రామానికి పోయే నీరు వీళ్ళు ఈ విధంగా రోడ్ల మీద వచ్చే లైన్ని అడ్డగించుకొని ఈ విధంగా తోటలు, రొయ్యల ప్లాంట్లకి వదులుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పరుస్తున్నారు. గత నెల నుంచి నీళ్లు రాక మేము అల్లాడుతున్నాం రావణపురం గ్రామంలో.
రైతులకి నా వందనాలు. మేము పంచాయతీ తరపున అందరికి ప్రజలకి అందరికీ నీళ్లు అందిస్తుంటాము. ఈ లైన్ వచ్చి ముదివర్తిపాలెం కానించి ఎస్టీఎల్ కార్పొరేషన్ కింద రాముడుపాలెం గ్రామ అర్జునవాడ వరకు వస్తుంది. ఈ నీళ్లు మేము తీసుకెళ్ళి ఆ అరుంధతి వాడికి, అర్జునవాడికి రెండు ఊర్లకి ఇవ్వటం జరుగుతుంది. కానీ 3 రోజుల నుంచి నీళ్లు రాకుండా ఆగిపోయినాయి. ఎందు నిమిత్తం రాలేదు నీళ్ళు అని చూసుకుంటూ వస్తే ఇక్కడ మునగ చెట్లకి ట్యాప్ చేసుకొని నీళ్ళంటిని దుర్మార్గంగా వాడేసుకుంటున్నారు. పంచాయతీలకు నీళ్లు రావటం లేదు. పంచాయతీలు ఆడవాళ్ళు అల్లాడిపోతున్నారు నీళ్ళు రాలేదని. అందులో ఇది ఎండాకాలం నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్లాంట్లకి ఇటు మునగ చెట్లకి వాటర్ తీసేసుకున్న వల్ల మాకు నీళ్లు సరిపోవటం లేదు. మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాము. నీళ్లు వదిలే వాళ్ళం మేము కాబట్టి అందరూ కలిసి మమ్మల్ని తిడుతున్నారు, ఏమి నీళ్ళు వదలటం లేదు, నీళ్ళు వదలటం లేదని. ఇక్కడ ప్రజలు ఈ విధంగా, పెద్దలు ఈ విధంగా ప్రజలు కూర్చొని నీళ్లు అడ్డగించుకుంటున్నారని వాళ్ళకి తెలియదు. ఈరోజు మేము వచ్చి ఎన్ని చూస్తే వాటర్ ప్లాంట్లో ఇష్టవిధిగా వదిలేస్తున్నారు, మునగ చెట్లకి ఇష్టవిధిగా వదిలేస్తున్నారు నీళ్లు. మేము ఎంతో కష్టపడి రోజుకి మేము ఎన్నో లీటర్లు పెట్రోల్ పోసుకొని ముద్దెత్తుపాలెం, కుడితిపాలెం, రాముడుపాలెం తిరిగి నీళ్ళు ఇస్తుంటాం. కానీ మాకు నీళ్ళు అందుబాటులో కావటం లేదు. దీంట్లో పెద్ద పెద్దోళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. పెద్దోళ్ళు వాళ్ళందరూ దయచేసి పేదలు కడుపులు కొట్టద్దని, మాలా మాదిగుల్ని ఇబ్బంది పెట్టద్దని మేము కోరుకుంటూ వాళ్ళకి ఇవ్వాల్సిన నీళ్ళు వాళ్ళకి సపరేట్ చేసి, మీకు ఏదైనా కావాల్సి వస్తే సపరేట్గా మీరు లైన్ లాక్కోమని, మా లైన్లో ఎటువంటి ట్యాపులు చేయకుండా మాకు నీళ్లు ప్రజలకి అందరికీ అందుబాటులో అయ్యేటట్టు చేయమని మీ అందరికీ మనవి చేస్తూ, పెద్దవాళ్ళకి కూడా దీని కింద ఎవరైతే ఉన్నారో అన్నలో దాతలు పెద్దవారు వాళ్ళందరికీ కూడా దయచేసి చెప్తున్నాను, తాగే నీళ్ళ కాడ మటుకు మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, మాకు ఇచ్చేయ నీళ్ళు మాకు ఇవ్వమని మీ అందరికి మీడియా పూర్వకంగా మీడియాలుగా మేము మనవి చేసుకుంటూ మాకు ఇచ్చే వాటర్ మాకు దయచేయమని అడుగుతున్నాం.
ఇబ్బందులు పెట్టకుండా
ఆ పెద్దవాళ్ళందరినీ అన్నల్ని కూడా అడుగుతున్నా, మాకు ఇచ్చే నీళ్ళు ఆపద్దని. ఇదే నేను చెప్పేది. చెప్పాము సర్పంచ్కి చెప్పాము. సర్పంచ్కి చెప్తే సర్పంచ్ ఏమన్నాడంటే సెక్యూరిటీకి ఈఆర్ఓకు కంప్లైంట్ చేసినాడు.
ఏ గారు.
చేస్తే ఏఈ గారు వాళ్ళు వెంటనే మీరు వాటిని కోసి డమ్మీలు కొట్టేయండి అన్నారు. కొట్టేయండి అంటే మా కూలోళ్ళు లేరు. కూలోళ్ళు వచ్చిన తర్వాత తువ్వి వాటిని డమ్మీ కొట్టమన్నారు. కానీ వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్లు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఆపండి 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 అని.